అంతర్జాతీయ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. నేటి మోడర్న్ ఏజ్కి మాతృ దినోత్సవం అంటే అదేదో అర్థం కాని భాష కాబట్టి ఇంటర్నేషనల్ మదర్స్ డేగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ యువతను అట్లాగే ప్రస్తుత తరాలను కూడా కోరేది, ప్రార్థించేది ఈ మాతృ దినోత్సవ సందర్భంగా అమ్మలని వయోవృద్ధాశ్రమాల్లో పెట్టకండి. ఎందుకంటే అమ్మ అంటే మనకి అవసరం ఉన్నంతసేపు వండి పెట్టే వంటిల్లి పరికరం కాదు, అది ఒక దేవతా రూపం. అమృతాన్ని సాక్షాత్తు భగవంతుడిచ్చిన ఆ అమృతం తాను తీసుకోదు. ఆ పిల్లలకి, భర్తకి, అందరికీ ఇచ్చిన తర్వాత ఏమైనా మిగిలితే దాన్ని తాగుదాం అని ప్రయత్నం చేసే ఏకైక శక్తి, ఏకైక రూపం అమ్మ. ఆది శంకరాచార్యులు అద్వైతాన్ని పంచిన, వివేకానందుడు విశ్వాన్ని అంతటికీ విజ్ఞానాన్ని పంచిన, హైందవ ధర్మానికి ఒక ఛత్రంగా నిలబడిన ఛత్రపతి శివాజీ అయినా, నేటి అంతరిక్ష పరిశోధనకు ఆద్యుడైన అబ్దుల్ కలాం గురించి చెప్పవలసి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి సందర్భంలోనూ చెప్పేది, వాళ్ళు ఆ స్థితికి రావడానికి, వాళ్ళ యొక్క ప్రగతికి కారణం వాళ్ళ యొక్క అమ్మ నాన్నల యొక్క ఆశీస్సులు, ప్రధానంగా అమ్మ యొక్క ప్రేమ, కరుణ అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి అమ్మలను, నాన్నలను అశ్రద్ధ చేయకుండా వాళ్ళను పూజ చేయకపోయినా పర్వాలేదు, కనీసం వాళ్ళ దగ్గర మనం ఉంటూ ప్రతిరోజు వాళ్ళతో ఏదో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేస్తే అంతకు మించిన ఆశీస్సులు కానీ దైవం కానీ మనం చూడలేం. కాబట్టి ఈ అంతర్జాతీయ మాతృదినోత్సవ సందర్భంగా కనీసం ఈ రోజున అమ్మలను పలకరించే ప్రయత్నం చేయండి. అమ్మలతో ఉండే ఆలోచనకు అంకురార్పణ చేయండి తప్ప వృద్ధాశ్రమాల్లో పెట్టి వాళ్ళను నిర్భాగ్యులుగా మార్చకండి. ఎందుకంటే దాని ప్రతిఫలంగా భవిష్యత్తులో మనం కూడా నిర్భాగ్యులయ్యే ప్రమాదం ఉంది.